తరుణ్ భాయ్ ఎక్కడున్నారు డాక్టర్ గారు? డాక్టర్ జీవి గారు సుపరిచితులు.
చాలా బాగా విన్నాను నేను.
మా డాక్టర్ ఏడుకొండల గారు సుపరిచితులు. సతీష్ గారు, డాక్టర్ సతీష్ గారు,
డాక్టర్ అఖిలేష్ ఫిజియోథెరపీ.
శ్రీకాంత్.
ఏ ట్రీట్మెంట్ చేయాలో వాళ్ళకి. ఎక్కడ ఉంటారు సార్ మీరు?
మేడం తెలుసా? బిలీఫ్ హాస్పిటల్ రమాజ్యోతి గారు. మేడం ఆ పైన ఒక పేషెంట్ సహాయం చేయడానికి వచ్చారు.
ఈరోజు ఆ అక్కయ్యని తీసుకొని వచ్చారు, మా పెద్ద అక్కయ్య.
చూపించాలి అని నన్ను ఆయన కోరితే
అక్కయ్య బ్లెస్సింగ్స్ ఇప్పించాలని.
ఏమో భగవంతుడి దయ వల్ల అందరూ కూడా కోలుకొని మంచిగా ఈరోజు అందరూ హ్యాపీ సంతోషిస్తారు. ఓకే, సతీష్, డాక్టర్ ఏం చేస్తున్నావు?
Thank you for visiting our rehab, madam.
చాలా అర్థమైంది నాకు. లేదు. నేను మాట్లాడతాను. నేను మాట్లాడతాను. డాక్టర్ గారు ఉన్నారుగా, నేను మాట్లాడతాను. నేను మాట్లాడతాను.
Madam.
నేను చిన్న సాయం చేద్దాం అనుకుంటున్నాను. సో, ఎందుకు రండి తల్లి.
ఇవన్నీ చాలా ఎమోషనల్ స్టోరీస్.
మోర్ దాన్ 20 మెంబర్స్ ఉన్నారండి నియర్లీ.
నేను యాక్చువల్గా అంత ఎఫర్ట్ పెట్టి ఉన్నవాడు కాదు. స్టిల్ వాళ్ళకి ఆ అమ్మాయి మీద ఉన్న ప్రేమ, అభిమానం వదులుకోలేక ఇన్స్పైర్.
పైన ఏమన్నా డిఫరెన్స్ ఉండి ఉండొచ్చు బహుశా. మీకు మళ్ళీ వచ్చి తీసుకుంటారు సార్.
ప్రతి ఫెస్టివల్ కి న్యూ డ్రెస్ వేస్తారు. రూమ్ మొత్తం డెకరేట్ చేసి పెడతారు. వాళ్ళ ఎఫెక్షన్ ఎంత ఉంది అన్నదాన్ని.
మీరునండి.
సార్, ఇటు చూడండి సార్.
ఓ, మళ్ళీ
Inviting you to Bangalore. దాన్ని ఖచ్చితంగా
తీసుకురా.
మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా. నేను ఈ రిహాబిలిటేషన్ సెంటర్ చూడగానే చాలా సంతోషించాను. ఒక పక్క బాధగా కూడా అనిపించింది. కానీ ఇక్కడ వాతావరణం నేను చూడగానే అసలు హాస్పిటల్లో నేను ఎక్కువగా క్లీన్నెస్ అనేది ఇష్టపడుతూ ఉంటాను. అట్లాంటిది ప్రతి అడుగు గేట్ దగ్గర నుంచి కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం, చుట్టుపక్కల కూడా ఎక్కడా కూడా ఒక హాస్పిటల్ ఇది అనేదే లేకుండా చాలా నీట్గా, చాలా పరిశుభ్రంగా ఉంది. ముందు కావాల్సింది ఏంటంటే పేషెంట్లకు కూడా ఇది మన ఇల్లు, మన వాతావరణం, ఇది హాస్పిటల్ కాదు అన్నట్టుగా సొంత ఇంట్లో ఉన్నట్టుగానే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. చూడగానే నేను రూమ్ లో లోపలికి వెళ్ళగానే యాక్చువల్గా హాస్పిటల్స్ అంటేనే అదొక రకమైన స్మెల్, అపరిశుభ్రంగా అట్లా ఉంటుంది.
ప్రవీణ్ భాయ్ ఎక్కడున్నారు డాక్టర్ గారు?
ఈ సెంటర్ అంటే ఒక్కొక్క పేషెంట్ దాదాపు 3 నెలలు ఉండొచ్చు, 4 నెలలు ఉండొచ్చు, సంవత్సరం ఉండొచ్చు.
డాక్టర్ జీవి గారు సుపరిచితులు. ఫోన్లో మాట్లాడారు. మా డాక్టర్ ఏడుకొండల గారు, సతీష్ గారు, డాక్టర్ సతీష్ గారు,
కానీ ఎక్కడ చూసినా కూడా వాళ్ళ సొంత ఇంట్లో ఉన్నట్టుగా పేషెంట్లందరూ కూడా అలాగే ఉన్నారు. ఎక్కడా కూడా ఇది హాస్పిటల్ అన్నట్టుగా లేకుండా పేషెంట్లతో ఉన్న కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషంగా బిహేవ్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వీళ్ళంతా కూడా జీవి గారిని ఇప్పుడు నా ముందే మాట్లాడారు ఆయన. జీవి గారు చాలా సేవలు చేస్తున్నారని అనుకోవాలి నేను. అలాగే జీవి గారితో పాటు ఇతర డాక్టర్లు, మిగతా సిస్టర్లు, సతీష్ గారు మరియు ఏడుకొండల గారు, అఖిలేష్ గారు, మిగతా నేను చూశాను ఆయమ్మల దగ్గర నుంచి సిస్టర్ దగ్గర నుంచి మిగతా వాళ్ళందరూ కూడా ఎఫర్ట్ పెట్టి వీళ్ళు మన ఇదనే మన కుటుంబ సభ్యులకే మనం చేస్తున్నాం అన్నంత ఫీలింగ్ తో నాకు ఉన్నట్టు నాకు కనపడ్డారు వీళ్ళంతా కూడా. అలాగే చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా ఒక మనం కుటీరం అంటే ఇక్కడ కనపడే బిల్డింగ్ ఎక్కడ చూసినా కాంక్రీట్ జంగిల్ లాగా అనిపిస్తుంది.
మేడం తెలుసా? బిలీఫ్ హాస్పిటల్
కానీ వాళ్ళ కోసం ఒక ప్రశాంతమైన వాతావరణం కావాలి, వాళ్ళకి ఇంకా ఏం చేయగలం మనం అని ఈ మొక్కలు ఇది కానీ
కేవలం ఆ పైన ఒక పేషెంట్ సహాయం చేయడం.
ఈరోజు ఆ అక్కయ్యని తీసుకోవాలంటే చూపించాలి ఆయన కోరిక.
వెనకాల మన బుద్ధ మహానుభావుడి విగ్రహం కానీ ఇవన్నీ కూడా పేషెంట్ల కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక ప్రశాంతమైన
అక్కే బ్లెస్సింగ్స్ చూపించాలని.
ఎలా సెట్
ఆనందాన్ని, మనం ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాం, మన కుటుంబ సభ్యులు తప్పకుండా బాగా మన ఇంటికి వస్తారనే నమ్మకంతో ప్రతిరోజు చాలా ఆనందంగా ఉంటూ వాళ్ళు జీవి గారికి మరియు ఇతర డాక్టర్లందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ త్వరగా కోలుకొని వాళ్ళ
కోలుకొని మంచిగా ఈరోజు అందరూ హ్యాపీ సంతోషిస్తారు.
Thank you for visiting our rehab.
ఇంటికి వెళ్తారనేది నేను ఆ భగవంతుడిని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
పెద్దలు బిలీఫ్ హాస్పిటల్ చైర్మన్ గారు మా ఖమ్మంలో ఉన్నటువంటి మా అందరికీ కూడా సుపరిచితులు, ప్రముఖ డాక్టర్ గా ఉన్నటువంటి డాక్టర్ జీవి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బుద్ధ రిహాబిలిటేషన్ సెంటర్ కి వారు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ అందుతున్నటువంటి వైద్య సేవలను కూడా ఎప్పటి నుంచో మీరు వస్తే బాగుంటుంది, సమాజానికి ఒక మెసేజ్ పోతుంది. ఎందుకంటే ఖమ్మం నగరంలో ఎవ్వరు ఇంతవరకు చేయనటువంటి సేవ మా డాక్టర్ జీవి గారు చేస్తా ఉన్నారు. ఇలాంటి ఒక పెద్ద పర్సనాలిటీ ఇక్కడ కానీ వచ్చినట్టయితే కొంతమందికి మీరు సహాయపడటంతో పాటు ఒక మంచి మెసేజ్ పోతుంది. డాక్టర్ గారిని ఇంకా మనం ఉత్సాహవంతంగా ఇంకా సేవ చేయడానికి కొంత ప్రోత్సహించిన వాళ్ళం అవుతామని చెప్పి మేము రమాజ్యోతి అక్కగారికి చెప్పడం జరిగింది. వారు కూడా ఈరోజు ఈ యొక్క హాస్పిటల్ని విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సేవలన్నీ చూసి వారు కూడా చాలా ఆనందపడ్డారు. డాక్టర్ గారిని వారు కూడా అభినందించడం, మేమందరం కూడా అనేక సంవత్సరాలుగా చూస్తా ఉన్నాం డాక్టర్ జీవి గారు చేసేటువంటి సేవా కార్యక్రమాలు. జీవి గారికి తోడుగా రమాజ్యోతి అక్క గారు కూడా చేసేటువంటి సేవా కార్యక్రమాలు మాకు తెలుసు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లలో కొంత మీరు వచ్చినట్టయితే ఆత్మస్థైర్యం బలపడుతుందని చెప్పి, వారికి సేవ చేస్తున్న వారికి మరింత ఉత్సాహం కలుగుతుందని చెప్పి చెప్పిన నేపథ్యంలో వారు ఇక్కడికి రావడం కూడా మాకు చాలా సంతోషం కలుగుతూ ఉంది. అక్కగారు మా బోనకల్ మండలం రావినూతల గ్రామానికి సంబంధించినటువంటి ఒక పేషెంట్ కి కొన్ని రోజులుగా ఇక్కడ వైద్యం అందుతూ ఉంది. ఇప్పటికే మా డాక్టర్ జీవి గారు, అదేవిధంగా మాకు ఇక్కడ ఎంపీగా పోటీ చేసినటువంటి వినోద్ రావు గారు, అదేవిధంగా మా యొక్క కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ కుమార్ గారు వారికి గతంలో కొంత సహకారం చేశారు. మీరు కూడా వచ్చి ఇక్కడ చూసినట్టయితే బాగుంటది అన్నటువంటి నేపథ్యంలో వారు రావడం జరిగింది. స్వయంగా మా సొంత గ్రామానికి సంబంధించినటువంటి ఒక పేషెంట్ కి వారు సహాయ సహకారాలు అందించినందుకు హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ శ్రీరాముడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మీ పైన ఉండాలని చెప్పి, మీరు మరింత సేవా కార్యక్రమాలు ఉధృతంగా చేయాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను.
రిహాబ్ బుద్ధ సెంటర్ని విజిట్ చేయడానికి వచ్చిన బిలీఫ్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రమాజ్యోతి మేడంకి, అలాగే బీజేపీ నాయకులు గల్లా సత్యనారాయణ గారు, అందరూ ఇతర పెద్దలందరికీ పేరు పేరు, అలాగే మా డాక్టర్స్ డాక్టర్ సతీష్, డాక్టర్ ఏడుకొండలు గారు, డాక్టర్ అఖిలేష్, అలాగే మా న్యూట్రిషనిస్ట్ దీప్తి, సుమ, శ్రీకాంత్, అందరికీ చాలా సంతోషకరమైన రోజు ఈరోజు. ఎందుకంటే మీలాంటి పెద్దవాళ్ళు, ఒక ఎంటర్ప్రినర్ అండ్ పొలిటికల్ లీడర్, అలాగే సేవ చేసేవారు, వీరందరూ రావటం అనేది మా వాళ్ళకి కొంత మోటివేషన్ లాగా ఉంటుంది. దానికి చాలా సంతోషిస్తున్నాను. మీరు అలాగే ఈరోజు చేసిన సహాయం కూడా చాలా గొప్పది. మంచి మనసుతో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ దాకా వచ్చి చేశారు. మీ సేవలు, మీ సర్వీస్, మీ మంచితనం వృధా అయిపోదు. ఖచ్చితంగా ఆ దేవుడు వీళ్ళని కాపాడతాడు. అలాగే మిమ్మల్ని కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసేటట్టు చూడాలని ఆశిస్తూ మరొకసారి మీకు ఈ విజిట్ చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్కారం.